Hi friends, welcome to manu gardening. ఈరోజు మన వీడియో కనకాంబరాలు సీడ్ సెలెక్షన్ ఎలాగా, సీడ్స్ పెట్టిన ఎన్ని రోజులకు మొక్కలు వస్తాయి, మొక్కలు వచ్చిన తర్వాత ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, వాటి ఎదుగుదలకి వాటరింగ్ ఎలాగా, ఎరువులు ఎలాగా, ఎన్ని రోజుల నుంచి మొక్క పెట్టిన తర్వాత పూలు అనేవి మనకు స్టార్ట్ అవుతాయి, వాటి పెస్ట్ గురించి, వాటి కేర్ గురించి మొత్తం చెప్తాను మీకు ఈరోజు. లాస్ట్ టైం ఒక వీడియో కూడా చేశాను వాటి గురించి, కానీ అంత డీటెయిల్డ్గా మీకు ఏం చెప్పలేదు. కొన్ని తర్వాత తర్వాత నేను తెలుసుకున్నాను. అంతకుముందు తెలిసినవి మాత్రమే ఆ వీడియోలో మీకు చెప్పాను. అంత హెల్ప్ఫుల్గా యూజ్ అయింది అనుకునే వాళ్ళకు ఓకే, కొత్త వాళ్ళకైతే ఈ డీటెయిల్డ్ వీడియో మీకు చాలా యూజ్ అవుతుంది. దయచేసి మొత్తం కంప్లీట్గా చూడండి, ఎవరు స్కిప్ చేయొద్దు. నా వీడియో మీకు ఒకవేళ నచ్చినట్లయితే చూసి అలా వదిలేయకండి, ఒక లైక్, ఒక షేరో, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే నాకు హెల్ప్ఫుల్గా ఉంటుంది, మీ వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది యూజ్ అవుతుంది. సమ్మర్లో వచ్చేసి కనకాంబరాలు మనకు వాటరింగ్ ఇస్తూ ఉంటే 365 డేస్ పూలల్లో kanakambaram నెంబర్ 1 అండి. ఎండలో ఉంటే మన కనకాంబరాలు అనేవి ఎక్కువగా పూస్తాయి. డైరెక్ట్గా ఎండ పడితేనే మన కనకాంబరాల గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. మనకి ఒకవేళ సమ్మర్లో మరి మే జూన్ నెలలో ఎలా అయితే ఎలాగా అంత ఎండలో ఉంచాలనుకున్నప్పుడు కుండీల్లో పెట్టుకున్నవైతే కొంచెం షేడ్కి పెట్టేయండి, డైరెక్ట్ ఎండలో ఉంచకుండా. నేలలో ఉన్న వాటికైతే పూలు కొంచెం రంగు అనేది షేడ్ అయిపోయినట్లుగా ఉంటుంది. కాకపోతే వాటరింగ్ 2-3 డేస్కి వన్స్ ఒకసారి ఇస్తూ ఉంటే అంత కలర్ ఏం పోవండి, బాగానే ఉంటాయి ఎర్రగానే. మనకి ఎంత ఎక్కువ హార్వెస్ట్ చేసుకుంటే అన్ని ఎక్కువ పూలు పూయటానికి ఆస్కారం ఉంటుందండి. పూలు మాత్రం 2-3 రోజులకు ఒకసారి కోసేయాలి వెంట వెంటనే. ఎంత ఎక్కువ కోస్తే అంత పువ్వు అనేది మనకు వస్తుంది. పూలు అయిపోయిన తర్వాత కాడలు ఉంటాయి కదండి, ఆ కాడల నుంచి మనకి విత్తనాలు అనేది వస్తాయి. ఆ కాడలు అలాగే వదిలేస్తే ఎండిపోయిన తర్వాత దాంట్లో మనకు చిన్న చిన్న కాయల్లాగా ఉంటాయి. ఆ కాయల్ని మనం వాటర్లో వేసినప్పుడు డైరెక్ట్గా అవి పగిలిపోయి మనకు విత్తనాలు అనేది వచ్చేస్తాయి. ఆ వాటర్ని మనం మళ్ళీ కోకోపీట్లో కానీ నేలలో కానీ నారులాగా వేసేసుకుంటే డైరెక్ట్గా వాటర్తో పాటు పోసేయండి, మొలుస్తాయి. ఇంకా చాలా ఈజీగా మొలుస్తాయండి అట్లా అయితే. విత్తనాల సేకరణ అయితే ఫస్ట్ పూలు వచ్చినప్పుడే తీసుకోండి. అప్పుడు ఆ విత్తనం అయితేనే మనకి నెక్స్ట్ ఇయర్కి యూజ్ బాగా, అంటే పెద్దగా వస్తుంది కదా పువ్వు, మళ్ళీ అదే పువ్వు మనకి తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఆ పువ్వు పూసిన కాడ వరకు వదిలేసేయండి. మీకు ఎన్ని కావాలనుకుంటే అన్ని అలా వదిలేయండి. మొత్తం అయితే వదిలేయకండి, పువ్వులు రావండి. ఎప్పటికప్పుడు ఆ పూలు అయిపోయిన కాడ పచ్చి కాడలను విరిచేసి పక్కకు పడేయండి. ఆ ఊడిపోయిన కాడ నుంచి మళ్ళీ ఎగురు వచ్చి మళ్ళీ మనకు పూలు వస్తాయి. మనకు కావాల్సిన విత్తనం వరకే వదిలేయండి. కాడలు అయితే మస్ట్ అండ్ షుడ్గా తీసేయండి అండి పూలు అయిపోయిన తర్వాత. ఎక్కువ మనకు పూలు రావడానికి అవే ఇంపార్టెంట్. అండ్ అలాగే వాటర్ కూడా మనం డైలీ ఏమి ఇవ్వవసరం లేదు. తేమ చూసుకొని మనకి వేళ్ళకి తడి తగిలితే మాత్రం వాటరింగ్ ఇవ్వవసరం లేదండి. ఎందుకంటే కనకాంబరాలు ఉష్ణమండల మొక్కలు కాబట్టి వాటికి ఎండ వేడే ఎక్కువ యూజ్ అవుతుంది వాటరింగ్ కంటే కూడా.
కుండీలో వాటికి కూడా అంతేనండి, 2-3 రోజులకు ఒకసారి వాటరింగ్ ఇస్తే సరిపోతుంది. మన కనకాంబరాలకు వచ్చేసి సాయిల్ మిక్సింగ్లో ఖచ్చితంగా 50% ఇసుక ఉండాలండి. ఇసుక ఎక్కువ ఉంటే మాత్రమే మొక్కల గ్రోత్ అనేది మనకు బాగుంటుంది. మిగతా 20% మీరు ఎర్రమట్టి కానీ, మామూలుగా మనకి ఇంట్లో ఉన్న మట్టి కానీ, పశువుల ఎరువు కానీ, కోకోపీట్ కానీ మిగతా 50% యాడ్ చేసుకుని పెట్టుకోండి కుండీలో. 12 x 18 కుండీలు అయితే సరిపోతాయండి కనకాంబరం మొక్కలకి. నేనైతే ప్రతి పూలు కోసిన ప్రతిసారి కాడ ఏదైతే ఉంటుందో అది వెంటనే విడిచేసి పక్క పడేస్తాను. దాంట్లో ఏదైనా మనకి డెవలప్ అయిన విత్తనం ఉంటే మాత్రం, మాది నేల మీదే కాబట్టి వాటరింగ్ ఇచ్చినప్పుడు దాంట్లో అవి ఉంటే అవే మొలుస్తాయి నారులాగా కింద ఆ మొక్కల పక్కన అలా అలా మొలుస్తూ ఉంటాయి. నేను స్పెషల్గా ఏం నారు వేసుకునే పని లేదు. చూడండి, ఖచ్చితంగా ఇలాగా విడిచేస్తూ ఉంటాను నేను ఇప్పుడు. నా మొక్కలు అయితే పెట్టేసి ఆల్రెడీ 2 నెలలు 2 మంత్స్ పైనే అయిందండి. విత్తనం పెట్టిన తర్వాత 10 నుంచి 12 రోజుల వరకు మొక్కలు వచ్చాయి నాకు. నా దగ్గర విత్తనాలు అంతకుముందు లేవండి. నేను ఒక కూరగాయ విత్తనాలు అమ్మేవాళ్ళు ఊర్లోకి అమ్మొస్తే తీసుకున్నాను ప్యాకెట్. మొలుస్తాయో లేదో అని గ్యారంటీ లేకుండానే పెట్టాను, కానీ మొలిసినాయి. ప్రతి ఒక్క విత్తనం మొలిసిందండి. మంచి విత్తనాలు ఇచ్చారు అతను. 4 రోజులకు ఒకసారి మాకు ఇలా 2 బుట్టలు అవుతాయండి ఈ బుట్టతో. ఇది కుండీలో ఉన్న మొక్క. నారు పోసినప్పుడు ఒక మొక్క వదిలేసాను, మీకు చూపించవచ్చు తర్వాత దీని అప్డేట్, దీని డెవలప్మెంట్ నేల మీద ఎలా ఉందో, కుండీలో మొక్కలు ఎలా ఉన్నాయో మీకు చూపించవచ్చు అని ఇలా ఒకటి వదిలేసాను నేను. ఇవి కూడా చాలా బాగా వస్తాయండి పూలు. ఒక్క మొక్కే మాకు 3-4 కొమ్మలు వచ్చాయి ఇప్పుడు వరకు. ఇది నెల రోజుల మొక్కేనండి. 2-3 సార్లు పూలు కోసాము. ఇది ఎండిపోయింది కదా, ఇలా ఎండిపోయిన దాంట్లోంచి విత్తనం వస్తుందండి. ఇప్పుడు మనకు డెవలప్ అయింది నారుకు యూజ్ అయ్యే విత్తనం. ఇలా డ్రై అయిన చెట్టు మీద డ్రై అయిన కొమ్మ నుంచి వస్తుంది. మనం పక్కన పడేసిన కొమ్మల్లో నమ్మకం ఉండదండి పచ్చి విత్తనాలు వేసినవి. వీటిలో అయితే గ్యారెంటీగా వస్తాయి విత్తనం. నేను చూపిస్తాను ఆ విత్తనం కూడా ఎలా ఉంటుందో మీకు. దీంట్లో కొంచెం ఎగ్షెల్ పౌడర్ వేసానండి నేను. బనానా పీల్స్ వేస్తూ ఉంటాను ఈ మట్టిలో ఎప్పటికప్పుడు. సాయిల్ అనేది లూజ్గానే ఉంటుంది కుండీలో, గట్టిగా ఉంటే మొక్క పెరగదండి, ముడత వచ్చిన దానిలాగా తయారవుతుంది మొక్క. అదిగో చూడండి, ఇది విత్తనం. ఇది మనం స్టోర్ చేసుకొని నెక్స్ట్ ఇయర్కి వాడుకోవచ్చు. 100% జర్మినేషన్ ఉంటుందండి దీంట్లో. ఆల్రెడీ డెవలప్ అయిపోయిన విత్తనమే చెట్టు మీద డెవలప్ అయింది కాబట్టి. చూడండి, ఒకటే కొమ్మ 4 పక్కన, ఒకటే మొక్కకి 4 కొమ్మలు వచ్చాయి. మట్టి లూజ్ లూజే ఉంచాను. వాటర్ ఇచ్చేసి నేను 4-5 డేస్ అవుతుంది, ఇవి రోజు ఇవ్వాలి. కొంచెం మొక్క అనేది పాలిపోయినట్లుగా అయింది వాటర్ లేక. చూడండి, ఇంకంతేనండి. నేను ఎక్కువ దాదాపుగా లూజ్ చేసుకుంటూ వాటరింగ్ ఇస్తూ ఏదైనా అవసరమైతే ఫర్టిలైజర్స్ ఇస్తూ కేర్ తీసుకుంటాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.